మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం ప్రసన్న వదనాయ నమః. ఓం శ్రీం ప్రసన్న వదనాయ నమః. ఓం శ్రీం ప్రసన్న వదనాయ నమః. ఈ మంత్రం 7 సార్లు రాసి 108 మార్లు జపిస్తే ఇంట్లో తల్లిదండ్రులకు పిల్లలకు గొడవలు ఉన్న వాళ్ళు ఉంటారు. అలాగే ఇంట్లో రకరకాల గొడవలు తరచూ జరుగుతున్న వాళ్ళు ఉంటారు. నిజంగా చెప్తున్నాను, 7 సార్లు రాసి 108 మార్లు ఇవాళ ఈ మంత్రం చదివితే ఆ గొడవలు జరగడానికి ఆస్కారమే ఉండదు. భాద్రపద మాసంలో ఈరోజు ఈ ముహూర్తంలో సూర్యాస్తమయం లోపు, ఎందుకంటే ఇది సూర్యుడు ఉన్న అంటే మనకు ఇది సాయంత్రం 6 గంటల లోపు చేసే మంత్రం. ఇది చదివితే చాలా ప్రశాంతంగా ఉంటారు ఇంట్లో.